Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే.
సార్, నోబెల్ ప్రైజ్ కోసం ట్రంప్ ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. తను అర్హుడు అని చెప్పేసి తనకు నోబెల్ ప్రైజ్ రావాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టడం కూడా మనం చూస్తూ వస్తున్నాం సార్. మరి వాళ్ళ నోబెల్ ప్రైజ్ అనౌన్స్మెంట్ కాబట్టి ట్రంప్ కు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రచారం అయితే జరుగుతుంది. మరి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా? అసలు నోబెల్ ప్రైజ్ రావాలంటే క్రైటీరియా ఏ విధంగా ఉండాలి? మరి ఆ క్రైటీరియా ప్రకారం అంటే ట్రంప్ అర్హుడేనా కాదా? ఇంతకుముందు గతంలో అమెరికా అధ్యక్షులకు ఈ విధంగా నోబెల్ ప్రైజ్ వచ్చిన సంఘటనలు ఏమన్నా ఉన్నాయా?
Yeah, Nobel prize Nobel prize అంటే ఇది నోబెల్ పీస్ ప్రైజ్, శాంతి బహుమతి అనమాట. నోబెల్లో రకరకాల ప్రైజెస్ ఉంటాయి. నిన్న కూడా లిటరేచర్కి హంగేరియన్ రచయితకి ఇచ్చారు. ఈ రోజు రెండున్నరకి మన ఇండియన్ టైంలో రెండున్నరకి ప్రకటిస్తారు నోబెల్ ప్రైజ్. ఇది నోబెల్ శాంతి బహుమతి అని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడు ట్రంప్కి ఇవ్వబోతున్నారని వార్త వైరల్ అవుతుంది. రెండున్నరకి తెలిసిపోతుంది ట్రంప్కి ఇస్తారా లేదనేది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ట్రంప్ దీనికి అర్హుడా అన్న చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. సో ఇక్కడ ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. ఇదేంటంటే నామినేషన్స్ అనేవి జనవరి థర్టీ ఫస్ట్కి కంప్లీట్ అయిపోయినాయి. అప్పటికి ఈయన వచ్చి వారమే అయింది నిజానికి. ఈయన ఇప్పుడేమంటున్నాడు, నేను యుద్ధాలు ఆపాను, ఏడు యుద్ధాలు ఆపాను ఇవన్నీ చెప్తున్నాడు. కానీ అక్కడ నామినేషన్స్ అయిపోయినాయి నిజానికి. సో మరి ఈ యుద్ధాలని ఆపడం కావచ్చు, మిగతా అంతా పరిగణలోకి తీసుకుంటారా, లేకపోతే ట్రంప్ రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి కాలాన్ని పరిగణలోకి తీసుకుని ఇస్తారా అనేది చూడాలి. మామూలుగా అయితే నార్వే నార్వేజియన్ నార్వేలో నోబెల్ కమిటీ ఈ రోజు డిక్లేర్ చేయబోతుంది. మామూలుగా వాళ్ళు ఏంటంటే ప్రపంచ శాంతి కోసం ప్రయత్నించిన, కృషి చేసిన వాళ్ళకి, అది కూడా సుదీర్ఘకాలం కృషి చేసిన వాళ్ళకి ఎక్కువగా ఈ ప్రైజెస్ ఇస్తారు. సో ఈ ప్రైజు ఇవ్వ ఇవ్వడానికి ఈయన అర్హత ఏమని చెప్తున్నాడంటే, నేను ఏడు యుద్ధాలను ఆపాను అని చెప్తున్నాడు. ఏడు యుద్ధాలు ఏవేవంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపానని చెప్తున్నాడు. తర్వాత ఆర్మీనియా అజర్బైజాన్, రువాండా కాంగో, తర్వాత Egypt Ethiopia, Israel Iran, Israel Palestine, తర్వాత సెర్బియా కొసోవో, ఈ యుద్ధాలని నేనే ఆపానని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ ఈయన ఆపలేదని ఇండియా అంటుంది. ఆ అట్లాగే ఇప్పుడు ఈజిప్ట్ ఇథియోపియా మధ్య యుద్ధం కాదు, అది నైలు వివాదం, దాన్ని కూడా ఈయన యుద్ధం కిందకి లెక్కేసేస్తున్నాడు. అట్లాగే మిగతావి కూడా అవి చిన్న చిన్న గొడవలు తప్ప పెద్ద యుద్ధ స్థాయిలో ఈయన ఆపిందేమి లేదు. మరోపక్క భయంకరమైన ఇజ్రాయెల్ ఊతకోచు కోసి దాదాపు యాభై అరవై వేల మంది గాజాలో పాలస్తీన్లు చంపినప్పుడంతా ఈయన సైలెంట్ గానే చూస్తున్నాడు. మరోపక్క ఇరాన్ మీదకి ఈయనే వారికి ఇండైరెక్ట్ గా ప్రోత్సహించాడు. సో ఒక పక్క ఈయనే చేస్తూ ఇంకో పక్క ఆపుతున్నట్టు డ్రామాలు ఆడడం అనేది అందరికి తెలుసు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈయనకి ఇస్తే బాగుండని కూడా కొంతమంది కోరుకుంటున్నాడు. ఎలాగైనా ఈయన నోబెల్ ప్రైజ్ వచ్చింది కాబట్టి ఫర్దర్ గా యుద్ధాలు ఆపుతాడేమో అన్న ఒక ఆశతో ఈయనకే ఇచ్చేస్తే పోయింది ఈరు లేకపోతే ఇప్పుడు నాకే నాకు ఎలాగో ఇవ్వలేదని ఇంకా యుద్ధాలు రెచ్చగొడతాడేమో ఇతను, అసలే క్రాక్ గై గై అన్నట్టుగా ఆయనకి ఇచ్చేయండిరా బాబు అన్నట్టుగా చాలా మంది అడుగుతున్నారు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ప్రాబబిలిటీ అనేది థర్టీ త్రీ పర్సెంటే ఉందని, అంటే ఎవ్రీ ఇయర్ ఎవరికి ప్రాబబుల్ అనేది కొంతమంది గెస్ చేస్తూ ఉంటారు. ఆ గెస్ చేసేటప్పుడు ఈయనకి ఇప్పుడు ప్రాబబిలిటీ వచ్చి థర్టీ త్రీ పర్సెంటే ఉంది. ఎందుకంటే ఈయన జనవరి థర్టీ ఫస్ట్ లోపల నామినేట్ అయ్యారు కాబట్టి ఈయన వారమే అయింది, అప్పటికి ఇవేమీ జరగలేదు అనేది చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇటు పాకిస్తాను ఇటు ఇజ్రాయెల్ ఇద్దరు కూడా ఈయనకి నామినేట్ చేశారు. అసలు ఇజ్రాయెల్కి ఒక పీస్ దీంట్లో నామినేట్ చేసే రైట్ ఉందా? ఎందుకంటే అతను నెతన్యాహు అతను వార్ క్రైమ్స్ లాగా అతను క్రిమినల్ గా ఇంటర్నేషనల్ కోర్టు డిక్లేర్ చేసింది అతను. ఎందుకంటే యాభై అరవై వేల మంది ప్రాణాలు తీసిన వ్యక్తి అతను. అలాంటి అతను ఇంకొక అతని ఇంకొక యుద్ధ మాంగర్కి వార్ మాంగర్కి నోబెల్ ప్రైజ్ ఇవ్వమని రికమెండ్ చేయడం. ఇటు పాకిస్తాన్ అంతే, పాకిస్తాన్ ప్రపంచంలో టెర్రరిజాన్ని రెచ్చగొడుతూ ఒక పక్క, మళ్ళీ శాంతి బహుమతి కోసం పాకిస్తాన్ రికమెండ్ చేయడం అనేది సమంజసం అనే చర్చ కూడా నడుస్తుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ప్రతి దాంట్లో రాజకీయాలు ఉన్నట్టే నోబెల్ పీస్ ప్రైజ్ లో కూడా రాజకీయాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీకి ఇవ్వలేదు. గాంధీకి పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఐదు సార్లు గాంధీ నామినేట్ అయ్యాడు. కానీ ఒకసారి కూడా గాంధీకి నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు.
ఉమ్.
దాని తర్వాత రెండు వేల ఆరులో నోబెల్ ప్రైజ్ కమిటీలో పనిచేస్తున్న వాళ్ళు గాంధీకి ఇవ్వకపోవడం అనేది చాలా ఘోరమైన విషయం, గ్రేట్ ఒమిషన్ అని అన్నారు. అట్లాగే కెన్సరో వివా, మనం బర్మా అని మయన్మార్లో ఆమె ఎంతో పనిచేసింది, సుదీర్ఘకాలం హౌస్ అరెస్ట్ లో ఉండింది, ఆమెకి ఇవ్వలేదు. అలాగే చాలా మందికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ట్రంప్ కాకపోతే ఇంకెవరు అర్హులంటే ఇద్దరు పేర్లు చెప్తున్నారు. ఇద్దరు అంటే అందులో ఒకటి ఆర్గనైజేషన్, ఒకటి ఇండివిజువల్. మామూలుగా ఏంటంటే ఇప్పటి వరకు మూడు వందల ముప్పై ఎనిమిది నామినేషన్లు వచ్చాయని చెప్తారు. మామూలుగా నోబెల్ కమిటీ నామినేషన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయదు, అంటే ఎవరెవరు నామినేట్ అయ్యారు అనేది చెప్పదనమాట. యాభై ఏళ్ళ నుంచి ఈ సంప్రదాయం కంటిన్యూ అవుతుంది. కాకపోతే లీక్ అవుతుంది కదా, అలా లీక్ అయిన సమాచారం మేరకు మూడు వందల ముప్పై ఎనిమిది మంది నామినేట్ అయ్యారని, అందులో రెండు వందల నలభై నాలుగు మంది వ్యక్తులు ఉంటే తొంభై నాలుగు మంది ఆర్ తొంభై నాలుగు ఆర్గనైజేషన్స్ ఉన్నాయని చెప్తున్నారు.
ఉమ్.
సో ఇప్పుడు ట్రంప్కి కాకుండా ఎవరికి ఇవ్వచ్చు అంటే ఇద్దరి పేర్లు బయటకు వచ్చాయి. ఒకటేమో ఆర్గనైజేషన్, ఒకరు వ్యక్తి. ఆర్గనైజేషన్ ఎవరంటే సూడాన్లో ఉండే ఎమర్జెన్సీ రెస్పాన్స్ రూమ్ అని ఒక ఈఆర్ఆర్ అంటారు. ఈ ఎమర్జెన్సీ రెస్పాన్స్ రూమ్ సూడాన్లో అంతర్యుద్ధం జరుగుతుంది రెండు వేల ఇరవై మూడు నుంచి.
సుడానీస్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కి తర్వాత ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ కి మధ్య అంతర్యుద్ధం జరిగింది. లక్షలాది మంది చనిపోతున్నారు. ఆ ప్రజలకి సహాయం చేయడానికి, ఆ యుద్ధంలో గాయపడిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి, ఆహారము మందులు సప్లై చేయడానికి ఈ సంస్థ పనిచేస్తుంది. ఈ సంస్థలు పదివేల మందికి పైన ఉన్నారు. చాలా గొప్పగా ఈ సంస్థ పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ సంస్థకి నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక రెండవ వ్యక్తి వచ్చి యూలియా నవల్నయ. ఆమె రష్యన్ అన్నమాట. Russia opposition leader Alexei Navalny భార్య అన్నమాట ఆమె. ఆయన జైల్లో ఉంచే చంపేశారు ఆయన్ని పుతిన్ ప్రభుత్వం. అప్పటి నుంచి కూడా ఆమె పుతిన్ ప్రభుత్వం జరిగే చేసే అరాచకాలకు వ్యతిరేకంగా ఆ పనిచేస్తూ ఉంది. శాంతి కోసం, డెమోక్రసీ కోసం, హ్యూమన్ రైట్స్ కోసం ఆమె ఎడతెగకుండా పోరాడుతుంది. సో ఆమెకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అమెరికాలో ప్రెసిడెంట్ల విషయానికి వచ్చేసరికి ఇప్పటి వరకు నలుగురు అమెరికన్ అధ్యక్షులకి, అమెరికన్ ప్రెసిడెంట్స్కి నోబెల్ పీస్ ప్రైజ్ అనేది వచ్చింది. ఫస్ట్ వచ్చింది థియోడర్ రూజ్వెల్ట్ నైన్టీన్ నాట్ నైన్లో పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆయనకు వచ్చింది. ఆయన రుస్సో జపనీస్ వార్ని ఆపాడని చెప్పి ఆయనకి ఇచ్చారు. దాని తర్వాత వుడ్రో విల్సన్ నైన్టీన్ నైన్టీన్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఆయనకి ఇచ్చారు. ఆయన లీగ్ ఆఫ్ నేషన్స్ అంటే ప్రపంచ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత లీగ్ ఆఫ్ నేషన్స్ ని ఫార్మ్ చేసి శాంతిని నెలకొల్పడానికి కృషి చేశాడని ఆయనకి ఇచ్చారు. మూడవది జిమ్మీ కార్టర్ రెండు వేల రెండు. ఆయన వచ్చి ఇటు హ్యూమన్ రైట్స్, డెమోక్రసీ, తర్వాత కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ కి కృషి చేశాడని చెప్పి ఆయనకి ఇచ్చారనమాట. ఇక నాలుగవది బరాక్ ఒబామా. ఈయనకి రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు. ఈయన అధికారంలోకి వచ్చిన పన్నెండు రోజులకే అవార్డు ఇచ్చేశారు ఆయనకి. ఈ ఆయనకి అప్పటికి నిజానికి ఆయన ఏం చేసింది లేదు. ఓన్లీ ఏంటంటే ముస్లిం ప్రపంచంతో స్నేహ సంబంధాలను పెంపొందించాడని ఆయనకి ఇచ్చారు. నిజానికి అప్పటికే ఇరాక్ మీద, ఆఫ్ఘనిస్తాన్ మీద వార్ జరుగుతుంది. అవార్డు ఇచ్చినాక కూడా ఆయన ఆఫ్ఘన్ల మీద బాంబులు వేశాడు, ఇటు లిబియా మీద వేశాడు, యమన్ల మీద బాంబులు వేశాడు, ఇవన్నీ చేశాడు ఆయన. అంటే ఆయన కనీసం మనకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు కదా, మనం యుద్ధాలను ఆపుదామన్న సెన్స్ కూడా ఒబామాకి లేకుండా పోయింది. కాబట్టి అది వివాదాస్పదమైంది. దాని తర్వాత నోబెల్ కమిటీలో కొంతమంది కూడా మేము ఈయనకి ఇవ్వడానికి రిగ్రెట్ అవుతున్నాము, ఈయనకి ఇచ్చి ఉండాల్సింది కాదని కూడా అనుకున్నారు. ఇప్పుడు ట్రంప్కి కూడా అదే పరిస్థితి కావచ్చు. ట్రంప్కి ఇస్తే రేపొద్దున మళ్ళీ వాళ్ళు రిగ్రెట్ అవ్వాల్సి రావచ్చు. ఎందుకంటే అతను అవార్డు తీసుకున్నాక ఇంకా కూడా రెచ్చిపోవచ్చు, నాకు ఎలాగూ నోబెల్ ప్రైజ్ వచ్చింది కదా ఇంకేమో, ఇప్పుడు కనీసం నెక్స్ట్ ఇయర్ అన్నా నోబెల్ ప్రైజ్ ఇస్తారేమో అని కొద్దిగా యుద్ధాలని ఆపడానికి ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఆయనకి ఛాన్స్ నెక్స్ట్ ఇయర్కి ఉంది ఖచ్చితంగా. కానీ ఇప్పుడు ఇచ్చేస్తే ఆయన ఒబామా లాగా ఆయన కూడా రెచ్చిపోయి బాంబులు వేస్తాడేమో అన్న భయాందోళనలు కూడా జనంలో ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఆయనకి ఇస్తారా లేదా అనేది మనకి టూ థర్టీకి.